రేపే ఆరు ఏకాదశి శుక్రవారము, ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఈ రోజున మీరు vepachettu దగ్గర ఇది ఒక్కటి గనక పడేసినట్లయితే మీకున్నటువంటి కష్టాలు, బాధలు, సమస్యలు, అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది ఆ లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహంతో. ఈ ఏకాదశిని నిర్జల ఏకాదశి అంటారు. ఈ ఏకాదశి చాలా చాలా శక్తివంతమైనదండి. ఈ రోజున మీరు లక్ష్మీనారాయణులకు చక్కగా దీపదూప నైవేద్యాలతో పూజ గనక చేసినట్లయితే జన్మ జన్మల దరిద్రాలన్నీ పోయి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఎంతో పవిత్రమైన రోజు ఈ నిర్జల ఏకాదశి అంటే సామాన్యమైనటువంటి రోజు కాదనమాట. ఈ రోజున మీరు ఉపవాసం ఉండి పూజ చేసినట్లయితే ఇరవై నాలుగు ఏకాదశుల్లో మీరు ఉపవాసం ఉండి చేసినటువంటి పుణ్య ఫలితం అనేది దక్కుతుందనమాట. అంటే మీ శక్తికి తగ్గట్లుగా మీరు చేయగలరు అని అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే, మీకు అంత ఆరోగ్యం బాగుండి శక్తి ఉండి ఎలాంటి అనారోగ్య సమస్యలు లేని వాళ్ళు, అలాగే పసిపిల్లలు కాకుండా, లేదా ఇంకా ఏంటంటే వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళు, ఇలాంటి వాళ్ళు కాకుండా కాస్త శక్తి ఉండి మేము చేయగలము అని అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఈ రోజున ఉపవాసం ఉండి లక్ష్మీనారాయణుల పటానికి గనక మీరు పూజ చేసినట్లయితే మీ సుడి తిరిగిపోతుందని చెప్పుకోవచ్చు. ఇరవై నాలుగు ఏకాదశుల్లో చేసినటువంటి పుణ్య ఫలితం అనేది ఈ ఒక్క రోజున మీరు చేసినట్లయితే దక్కుతుందనమాట. అంత శక్తివంతమైనటువంటి రోజు ఈ నిర్జల ఏకాదశి రోజు అనమాట. కాబట్టి ఆ రోజున మీరు చక్కగా vepachettu దగ్గర ఈ చిన్న పరిహారం గనక చేసినట్లయితే అన్ని రకాల సమస్యలన్నీ కూడా పోతాయన్నమాట. ఇంత శక్తివంతమైనటువంటి ఈ ఏకాదశి రోజున మీరు vepachettu దగ్గర ఇది పడేసినట్లయితే ఆ పడేసే దాంట్లో మీకున్నటువంటి దరిద్రం అంతా కూడా, చెడు అంతా కూడా వెళ్ళిపోయి మీకు మంచి అనేది నాలుగు రకాలుగా కలిసి వస్తుందన్నమాట. ఇది కొన్ని నియమాలతో చేయాల్సి ఉంటుంది. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు అంత చక్కగా అర్థమవుతుంది, లేదంటే పూర్తిగా అర్థం కాదు. కాబట్టి మొత్తం చూసి అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. రేపే అంటే ఆరవ తారీఖు శుక్రవారం మనకు ఏకాదశి వస్తుందన్నమాట. ఈ ఏకాదశిని నిర్జల ఏకాదశి అంటారు. ఈ ఏకాదశి ఎంతో శక్తివంతమైనది. ఈ రోజున మీరు చక్కగా ఉదయాన్నే లేచి ఇంటిని వాకిల్ని శుభ్రం చేసుకొని, అలాగే గుమ్మంలో కూడా అంటే గుమ్మం బయట కూడా చక్కగా నీటితో శుభ్రంగా క్లీన్ చేసుకొని చక్కగా ముగ్గు వేయండి. అష్టదళ పద్మ ముగ్గు వేసుకొని మనకు పసుపు కుంకుమలు కనుక ఈ ముగ్గు మీద మీరు చల్లుకున్నట్లయితే అష్టలక్ష్ములు మీ ఇంటి లోపలికి అడుగు పెట్టే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇంకా ఈ రోజున గుమ్మానికి చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి చక్కగా ముగ్గులు వేయటం వలన మీకు చాలా చాలా మంచి జరుగుతుంది. మీ గడప లోపల నుంచి అంటే ఆ లక్ష్మీదేవి అడుగు పెట్టడానికి అవకాశం అనేది ఉంటుంది, గడప లక్ష్మీదేవి రూపం. అలాగే చక్కగా తలంటు స్నానం అనేది ఆచరించి, అంటే ఉదయాన్నే సూర్యోదయానికి ముందుగానే లేచి ఈ నియమాలన్నీ ఆచరించి తలంటు స్నానం కూడా ఆచరించి నలుపు రంగు బట్టలు అనేవి పొరపాటును కూడా వేసుకోకూడదు. అలాగే అంటే గోధుమ రంగు, బూడిద రంగు ఇలాంటి రంగులు కూడా వెలిసిపోయినవి, చినిగిపోయినవి ఇలాంటివి పొరపాటును కూడా వేసుకోకూడదు. ఎందుకంటే మనం అలాంటివి వేసుకోవటం వలన సమస్యలను కొని తెచ్చుకున్న వాళ్ళం అవుతాము. కాబట్టి జాగ్రత్తగా ఉండాలన్నమాట. అలాగే ఈ రోజున పొరపాటును కూడా ఇంట్లో మాంసాహారం వండటం కానీ తినటం కానీ చేయకూడదు. ఈ రోజున మీరేంటంటే చక్కగా లక్ష్మీనారాయణలను జపించి అష్టాక్షరి మంత్రాన్ని గనక జపించినట్లయితే ఎంతో పుణ్య ఫలితం అనేది దక్కుతుందనమాట. అన్ని పుణ్య నదుల్లో స్నానం చేసినటువంటి పుణ్యం అనేది మీకు దక్కుతుందనమాట. అలాగే ఈ రోజున మీ శక్తికి తగ్గట్లుగా చేయగలము, మీకంతా ఆరోగ్యం బాగుంది, మేము చేయగలుగుతాము, ఉపవాసం ఉండగలుగుతాము అని అనుకున్న వాళ్ళు ఏంటంటే ఈ రోజున కనీసం మంచి నీటిని కూడా తాగకుండా ఉపవాసం గనక ఉండగలిగితే ఈ రోజున ఇరవై నాలుగు ఏకాదశుల్లో ఉపవాసం చేసినటువంటి పుణ్య ఫలితం అనేది దక్కుతుందనమాట. ఇలాంటి రోజు, ఇలాంటి అద్భుతమైనటువంటి రోజు మళ్ళీ మళ్ళీ రాదండి. ఎన్నో వేల నోములు, ఎన్నో యజ్ఞాలు చేసినటువంటి పుణ్య ఫలితం అనేది దక్కుతుందనమాట. ఎందుకంటే ఈ నిర్జల ఏకాదశి అంత శక్తివంతమైనటువంటి రోజు. అంటే మీరు ఉపవాసం శక్తి ఉంది, అంత ఆరోగ్యం బాగుంది, మేము చేయగలము అని అనుకున్న వాళ్ళే చేయండి. అంతేకాని చిన్న పిల్లలు అంటే పన్నెండు సంవత్సరాల లోపు పిల్లలు కానివ్వండి, లేదా అనారోగ్య సమస్యలు, కొంతమందికి షుగర్ ఉంటుంది, బీపీ ఇలాంటి అనారోగ్య సమస్యలు ఉంటాయి, అలాంటి వాళ్ళు చేయొద్దు. అలాగే వృద్ధులు కూడా అరవై సంవత్సరాలు దాటినటువంటి వృద్ధులు కూడా ఉపవాసం అనేది చేయవద్దు. మీకు అంతా శక్తి ఉంది, చేయగలము అని అనుకున్న వాళ్ళు మాత్రం చేయగలిగితే మీకు చాలా చాలా పుణ్య ఫలితం అనేది దక్కుతుందనమాట. ఇంకా ఈ వేప చెట్టు గురించి మనం మాట్లాడుకుంటే వేప చెట్టు అంటే లక్ష్మీదేవి రూపం అన్నమాట. వేప చెట్టులో మనకు అమ్మవారు కొలువై ఉంటారు. కాబట్టి వేప చెట్టు ఎంతో శక్తివంతమైనది. చక్కగా ఈ రోజున మీరు ఇల్లు తుడిచేటటువంటి నీటిలో కూడా కాసిన వేపాకులు, రాళ్ల ఉప్పు వేసి ఇంటిని తుడిచేస్తే తుడిస్తే చాలా చాలా మంచి జరుగుతుందండి. దోషాలు దరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. అలాగే స్నానం చేసేటటువంటి నీటిలో కూడా ఒక గుప్పెడు వేపాకులు వేసుకుని స్నానం చేసినట్లయితే ఆ నీరు అనేది ఎంతో శక్తివంతంగా మారి అనారోగ్య సమస్యలు, దోషాలు, దరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. కాబట్టి ఇలాగా చక్కగా స్నానం స్నానం చేసేటటువంటి నీటిలో కూడా ఇలా ఆచరించినట్లయితే మీకు చాలా మంచి జరుగుతుందన్నమాట. ఇక ఈ రోజున లక్ష్మీనారాయణులు ఇద్దరు కలిసి ఉన్నటువంటి పటానికి మీరు పూజ చేయాల్సి ఉంటుంది. అంటే గంధము కుంకుమలతో అలాగే పుష్పాలతో చక్కగా అలంకరణ చేసేసి మీరు లక్ష్మీనారాయణులకు అంటే ఒక కొబ్బరికాయ కొట్టుకోవటము, పాలు పొంగించి కాస్త పొంగలు లేదా పాయసం చేయటము, ఇలాంటివి అంటే మీ శక్తికి తగ్గట్లుగా దీపధూప నైవేద్యాలతో అలాగే తులసి దళాలను కూడా సమర్పించి లక్ష్మీనారాయణులు గనక మీరు గనక పూజ చేసినట్లయితే ఎంతో పుణ్య ఫలితం అనేది దక్కుతుందనమాట. అంతేకాకుండా ఈ రోజున విష్ణు సహస్రనామాన్ని అలాగే గోవిందనామాన్ని చదువుకోవటం వలన కూడా ఎంతో మంచి జరుగుతుందనమాట. అంటే హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, అని చెప్పేసి ఇలాగా ఈ మంత్రాన్ని చదువుకోవటం వలన చాలా చాలా మంచి జరుగుతుందనమాట. అలాగే మీకు శక్తి ఉంటే మీకు మీ ఇళ్ళ దగ్గరలో ఏదన్నా దేవాలయాలు ఉంటే చక్కగా వెళ్ళి అక్కడ కూడా పూజ చేయించుకొని దండం పెట్టుకొని రావటం వలన చాలా పుణ్య ఫలితం అనేది దక్కుతుందనమాట. కాబట్టి ఇలాంటివన్నీ చేసేసేయండి. ఇక వేప చెట్టు దగ్గరకు మీరు సాయంత్రం సంధ్యా సమయంలో వెళ్ళి ఈ పరిహారం చేయాల్సి ఉంటుంది. వేప చెట్టు అంటే గుడి లోపల ఉన్నటువంటి చెట్టు దగ్గర పరిహారం చేయకూడదు, అలా చేస్తే మనకు పాపం. అలాగే అంటే గుడి బయట ఉంటే చేసుకోవచ్చు, మన ఇళ్ళ దగ్గర ఉంటే చేసుకోవచ్చు, మనకు రోడ్డు పక్కల కూడా తగులుతూ ఉంటాయి, అలాంటిది చెట్టు దగ్గరైనా ఈ పరిహారం చేసుకోవచ్చు. అలాగే రోడ్డు పక్కల కూడా ఏంటంటే మనకి దేవుళ్ళ విగ్రహాలు పెట్టుంటాయి, అలాంటి చెట్లు దగ్గర పరిహారం చేయకూడదు. అలా చేసినా కూడా మళ్ళీ మనకు పాపం చుట్టుకుంటుందన్నమాట. కాబట్టి ఖాళీగా ఉన్నటువంటి చెట్లు ఉంటాయి చూడండి, అలాంటి చెట్లు దగ్గర ఈ పరిహారం అనేది చేయాల్సి ఉంటుందన్నమాట. వేప చెట్టు అంటే సాక్షాత్తు దేవతా వృక్షము. వేప చెట్టుకు అతేంద్రియ శక్తులు అనేవి ఎక్కువగా ఉంటాయి. వేప చెట్టు అంటే ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. లక్ష్మీదేవి రూపంగా వేప చెట్టుని చెప్పుకుంటూ ఉంటారనమాట. వేప చెట్టును తాకిన, వేప చెట్టు కింద కాసేపు కూర్చున్న, వేప చెట్టుకు చెంబుడు నీటిని సమర్పించినా కూడా మనకెంతో పుణ్య ఫలితం అనేది దక్కుతుంది. వేప చెట్టు మనకు మంచి గాలిని ప్రసాదిస్తుందన్నమాట. వెనకటి రోజుల్లో మన పెద్దవారి ఇళ్లల్లో గమనించినట్లయితే ప్రతి ఇంటింటికి కూడా వేప చెట్టు ఉండేదండి. అప్పుడు ఆ ఇల్లు ఎంత కలకలలాడుతూ ఉండేదంటే వాతావరణం అంతా, ఆ ఇంట్లో వాతావరణం అంతా ప్రశాంతంగా చల్లగా, ఆ ఇంట్లో చక్కగా సంతోషాలతో నవ్వులతో ఆరోగ్యంగా బాగుండేవాళ్ళు. ఎందుకంటే వేపగాలి అనేది అంత శక్తివంతమైనదనమాట. అలాగా ఏంటంటే అట్లా ప్రతి ఇంటికి కూడా అలా ఉండేదనమాట. అంటే లక్ష్మీదేవి కొలువై ఉన్నట్లే ఆ ఇంట్లో. ఆ ఇంట్లో చాలా వరకు కూడా సమస్యలు అనేవి ఉండవు మీరు సరిగ్గా గమనించినట్లయితే. ఇప్పుడేంటంటే సిటీస్లో చాలా వరకు కూడా వేప చెట్లు ఏంటంటే ఇళ్లల్లో పెంచుకోవటం కుదరక, ఎక్కువగా ఖాళీ స్థలాలు అనేవి లేక ఏంటంటే మనకి ఎక్కడన్నా రోడ్లు పక్కల చూడాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుందన్నమాట. కాబట్టి మీకు ఎక్కడన్నా వేప చెట్టు కనిపిస్తే మీరేం చేస్తారంటే సాయంత్రం సంధ్యా సమయంలో వెళ్ళేసి సుమారు నాలుగు గంటల ముప్పై నిమిషాల దగ్గర నుంచి ఈ పరిహారం మీరు మొదలు పెట్టుకోవచ్చు. నాలుగు గంటల ముప్పై నిమిషాల దగ్గర నుంచి పది గంటల వరకు కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే ఆ సమయంలోనే మనకు దుష్ట శక్తులు ఏదన్నా ప్రవేశించాలన్నా చెడును తీసేసుకోవటానికి మంచి సమయము. సాక్షాత్తు లక్ష్మీదేవి కూడా భూలోకాన సంచరించే సమయం, చెడును తీసేసుకొని మంచిని తెచ్చిపెట్టుకునే సమయంగా మనకు శాస్త్రాలు చెప్పటం అనేది జరిగింది. ఇక ఈ వేప చెట్టు దగ్గరికి వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మీకు దగ్గరలో అంటే మీకు తీసుకెళ్లే వీలు ఉంటే ఒక చెంబుడు నీటిని సమర్పించండి. ముందు చెట్టుకి సమర్పించేసి చిటికెడంత పసుపు కుంకుమ కూడా చల్లండి. ఆ వేప చెట్టును తాకండి, నమస్కారం చేసుకోండి. ఇక మీకు వచ్చేటప్పటికి ఇక్కడ కావాల్సింది లవంగాలు.
లవంగాలు అనేవి ఎంతో శక్తివంతమైనవి. లవంగాలు ఏంటంటే లక్ష్మీదేవి రూపాలుగా కూడా చెప్పుకుంటూ ఉంటారు. లవంగాలు ఏంటంటే మన యొక్క కష్టాలను, సమస్యలను అన్నింటినీ తీసేసే శక్తి లవంగాలకు ఉందన్నమాట. మానవుని యొక్క తల జాతకాన్ని మార్చేటటువంటి శక్తి ఈ లవంగాలకు ఉందన్నమాట. కాబట్టి పరిహార శాస్త్రంలో లవంగాలకు ఎంతో పవర్ ఉంది. కాబట్టి ఇక్కడ మీకు కావాల్సింది రెండంటే రెండు లవంగాలు తీసుకోండి. అవి కూడా పువ్వు ఉన్నటువంటి లవంగాలు కావాలన్నమాట. అలాగ తీసుకోండి. తీసుకున్న తర్వాత మీరేం చేస్తారంటే మీరు సంకల్పం చెప్పుకోవాలి. మీరు దేనికోసం చేసుకుంటున్నారో ఆ సంకల్పం అనేది చెప్పుకోవాలి. మీరు మీరు డబ్బు పరంగా బాగా సంపాదించుకోవాలి, మంచిగా ఎదగాలి, అప్పులు తీరిపోవాలి, నలుగురిలో ఒక స్థాయిలోకి రావాలి, ఒక మంచి ఇల్లు కట్టుకోవాలి, మంచిగా ఒక బండి కొనుక్కోవాలి, మంచి ఉద్యోగం రావాలి, లేకపోతే మంచిగా అనుకున్న సంబంధంతో వివాహం జరగాలి, సంతానం కలగాలి, ఆరోగ్యము, మనశ్శాంతి, ఐశ్వర్యము ఇలా కావాలమ్మా అని చెప్పేసి మీకేదన్నా సమస్య ఉంటే ఆ సమస్య అంతా కూడా పోవాలి అని చెప్పేసి మీరు సంకల్పం చెప్పుకోండి. సంకల్పం చెప్పుకొని ఆ ఆ లవంగాలను మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం చేస్తారంటే మీరు చెట్టుకు వచ్చేటప్పటికి ఎదురుగా నుంచోండి. ఎదురుగా నుంచొని ఎడమ చేత్తో ఆ రెండు లవంగాలను తీసుకొని కుడి నుంచి ఎడమకు నాలుగు సార్లు, అలాగే ఎడమ నుంచి కుడికి నాలుగు సార్లు మీ తల చుట్టూతా తిప్పేసేసుకోండి. ముందు సంకల్పం ఎడమ చేత్తో పట్టుకొని లవంగాలను సంకల్పం చెప్పుకోండి. చెప్పుకున్న తర్వాత మీ తల చుట్టూతా తిప్పేసుకోండి. అలా తిప్పేసుకోవటం వల్ల ఏంటంటే నరదిష్టి అనేది పోతుంది. మిమ్మల్ని ఏదన్నా పట్టి ఇబ్బంది పెడుతున్నటువంటి మీలో ఏదన్నా నెగిటివిటీ ఉంటే అదంతా కూడా తొలగిపోతుందనమాట. కాబట్టి తప్పనిసరిగా అలా తల చుట్టూతా తిప్పేసేసుకోండి. అలా తిప్పేసేసుకొని ఆ లవంగాలను అక్కడ విసిరేసి ఇక మీరు వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేసేయండి. ఇంటి లోపలికి వెళ్ళేటప్పుడు మాత్రం కాళ్ళు కడుక్కొని రావటం మర్చిపోవద్దు. అలాగే వెనక్కి తిరిగి కూడా చూడవద్దు. ఎందుకంటే మనకి ఏదన్నా చెడు ఉంటే ఇక మనం వెనక్కి తిరిగి చూడటం వల్ల మళ్ళీ దాన్ని కొనుక్కొని తెచ్చుకున్న వాళ్ళం అవుతాం అనమాట. కాబట్టి ఏ పరి పరిహారం చేసిన తర్వాత అలా ఇలాంటివి ఏదన్నా పడేసినప్పుడు వెనక్కి తిరిగి చూడటం కానీ ఎవరికన్నా చెప్పటం కానీ చేసినట్లయితే మనం చేసినటువంటి దానికి ఉన్నటువంటి పవర్ అంతా వెళ్ళిపోతుందన్నమాట. కాబట్టి అలా చేయకూడదు. ఇక అట్లా చేసేసి మీరు ఇంటికి వచ్చేసేయండి. ఇక ఈ రోజున తప్పనిసరిగా మీకు అవకాశం కుదిరితే ఉదయము సాయంత్రం తప్పనిసరిగా లక్ష్మీనారాయణల పటం ముందల దీపాన్ని వెలిగించండి. దీపం వెలిగించడం వలన చాలా మంచి జరుగుతుంది. మీరు చేసినటువంటి పూజ పరిహారం అన్నీ కూడా ఈరోజు ఆ దైవానికి చెందుతూ ఉంటాయన్నమాట. కాబట్టి తప్పనిసరిగా అలా చేయండి. ఇక మీకు తర్వాత నుంచి మీరు గమనించుకున్నట్లయితే కేవలం కొన్ని నిమిషాల్లోనే మీకు ఒక మనశ్శాంతి, మీకు డబ్బు పరంగా అసలు ఎవరో ఒకళ్ళు వచ్చి చేతికి చేతికి ధనం అనేది అందుతుందన్నమాట. ఆ రోజున ధనం అందుతుంది, ధన సమస్యలు తీరిపోతాయి, నిదానంగా మీకు అప్పులు తీరే మార్గం అనేది కనబడుతుంది. మూసుకుపోయినటువంటి ధన ద్వారాలు మనం నాలుగు సార్లు ఇక్కడ తిప్పివేసుకోవటానికి నాలుగు దిక్కుల్లో మనకు అడ్డుపడుతున్నటువంటి అంటే నరఘోష, నరదిష్టి ఇలాంటివి కొన్ని కొన్ని చెడు సంకేతాలు ఏంటంటే అవన్నీ కూడా తొలగిపోవటానికి అలా నాలుగు సార్లు తిప్పుకోవాలన్నమాట. కాబట్టి నాలుగు ద్వారాలు అనేవి తెరుచుకొని మనకు డబ్బు అనేది ప్రవాహంలాగా వచ్చి పడటానికి, పట్టిందల్లా బంగారం అవటానికి, తిరుగులేని రాజయోగం పడటానికి పట్టటానికి ఈ పరిహారం ఈ ఏకాదశి రోజున సరి సమానమైనది. కాబట్టి చక్కగా ఈ పరిహారం అనేది చేసేసుకొని మీకున్నటువంటి ఎలాంటి సమస్య నుంచి అయినా సరే చాలా తేలిగ్గా బయటపడగలుగుతారు. అలాగే ఖర్చు లేని పరిహారం, కానీ దానికి వచ్చేటటువంటి ప్రతిఫలం చూసి మీరే ఆశ్చర్యపోతారనమాట. ఎంతో అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుందన్నమాట. కాబట్టి ఈ రోజున చక్కగా లక్ష్మీనారాయణులకు కానీ అలాగే శివపార్వతులకు ఇట్లా మీరేంటంటే వెంకటేశ్వర స్వామికి కూడా ఈ రోజున ఏకాదశి కాబట్టి, నిర్జల ఏకాదశి కాబట్టి ఈ రోజున చక్కగా అందరి దేవుళ్ళను కూడా మనసులో తలుచుకుంటా చక్కగా ఇంట్లో దీపారాధన చేసుకొని ఈ పరిహారం కనుక మీరు చేసినట్లయితే మీకు ఇరవై నాలుగు ఏకాదశులు చేసినటువంటి పుణ్య ఫలితం అనేది ఖచ్చితంగా దక్కుతుందండి. ఇలాంటి తిథి మళ్ళీ మళ్ళీ రాదు. వచ్చినప్పుడు అవకాశాన్ని విడిచిపెట్టుకోకూడదు, కానీ నియమనిష్టలతో చేయాలి. ఆడవారు చేయకూడని ఐదు రోజులైతే చేయకూడదు, జాగ్రత్తగా ఉండాలి. మగవారైనా చేసుకోవచ్చు ఒకవేళ ఆడవారికి కుదరకపోతే, కానీ జాగ్రత్తగా అంటే ఎవరితో ఎక్కువగా గొడవలు పెట్టుకోకూడదు. అసలు గొడవలు అనేవి చాలా వరకు కూడా అదుపులో ఉండాలండి. ఎందుకంటే మనిషికి కోపాలు ఆవేశాల వల్ల జీవితంలో చాలా ఇబ్బందులు వచ్చి పడేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలాగే మితిమీరిన ఖర్చులు కూడా తగ్గించుకోవాలి. ఎందుకంటే సంపాదన కన్నా కూడా ఖర్చులు పెరిగినప్పుడు మనిషి చాలా రకాలుగా ఇబ్బందులు పడే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి డబ్బు పరంగా బాగా కలిసి రావాలి, వృధా ఖర్చులన్నీ తగ్గిపోవాలి అని చెప్పేసి చక్కగా ఈ పరిహారం అనేది మీరు చేసుకుంటే అద్భుతంగా సిద్ధిస్తుంది. కాబట్టి రహస్యంగా ఈ పరిహారం అనేది చేసేసుకోండి. అర్థమైంది కదండి ఏం చేయాలి ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసినటువంటి మిత్రులు కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహంతో మీకున్నటువంటి బాధలన్నీ కూడా పోయి మీరు మీ కుటుంబంతో సంతోషంగా ఉండాలని చెప్పి ఆ భగవంతుడి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.